జిల్లా అసోసియేషన్ నుంచి మెంబర్షిప్ పెరగాలి. ఎందుకంటే కరోనా తర్వాత హోటల్స్ తగ్గలే, హోటల్స్ పెరిగినాయి. వ్యాపారం లేకపోయినప్పటికీ చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వారు పార్ట్నర్షిప్లో అంత హోటల్స్ పెట్టారు. కానీ మాకు మెంబర్షిప్ అయితే పెరగడం లేదు. దీన్ని జిల్లా ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్, అక్కడ ఉన్న ఈసీ మెంబర్స్ జోక్యం చేసుకొని చుట్టుపక్కల ఉన్న జిల్లా కాకుండా ఇంకా కొన్ని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఉన్న చోట అక్కడ ఒక లోకల్ కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో కొంత పెద్ద హోటలియర్స్ని మనకు స్టేట్ కమిటీకి వచ్చేలా చేస్తే నెక్స్ట్ మనం నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడు 2400 మెంబర్షిప్ ఏమి ఉన్నట్టు అన్న, 2400 కదా మెంబర్స్ మనకు ఉండే స్టేట్లో 2400ని మేము మా ప్రెసిడెంట్ గారు ఎవరైనా మినిస్టర్స్ కానీ ముఖ్యమైన వాళ్ళు అడిగినప్పుడు మీ ఏపీహెచ్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారంటే 4000 మంది దాకా ఉన్నారు అన్నారు. 4000 చెప్పలే, 4000 దాకంటే 2400 ఉన్నారు. ఆయన చెప్పిన విధంగా 4000 కన్నా పైన మెంబర్షిప్ నెక్స్ట్ ఇయర్కి మనం రెడీ అవ్వాలి. దీనికి ఇప్పటి నుంచే ఒక ప్రణాళిక ఏర్పరచుకోవాలి సార్. ఇది ముఖ్యమైన విషయము. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గుర్తు చేసుకొని దీనికోసం ముందుకు రావాలి సార్.